వరద దెబ్బ నుంచి బెజవాడ ఇంకా కుదుట పడలేదు. ఒకవైపు బుడమేరు, మరోవైపు కృష్ణమ్మ పోటుతో విజయవాడ వికలమైంది. రెండు లక్షల మందికి పైగా జనం వరద గుప్పెట విలవిల్లాడుతున్నారు. సింగ్ నగర్ నుంచి యనమలకుదురు, కృష్ణలంక ఇలా ఏ డివిజన్ చూసినా జల విలయమే. కాలనీలన్నీ నీటిలోనే నానుతున్నాయి. ప్రజలను కష్టాల నుంచి గట్టెక్కించేందుకు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన సహాయ చర్యలు చేపట్టింది. స్వయంగా ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలో మకాం వేసి యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. బాధితులకు భరోసా ఇస్తున్నారు. బాధితులకు తాగునీరు, పాలు, అల్పాహారం, భోజనం ఇలా అన్ని విధాలా సహాయం అందేలా చూస్తున్నారు. ప్రజల కష్టాల్లో పాలు పంచుకొని సాంత్వన కలిగించేందుకు ఉన్న అన్ని అవకాశాలను ప్రభుత్వం వినియోగిస్తోంది. కృష్ణమ్మ, బుడమేరు ఎంత త్వరగా శాంతిస్తే అంత త్వరగా ప్రజానీకం కష్టం నుంచి బయటపడుతుంది.